హాయ్ అండి, నమస్తే. Welcome to our channel SriRaj vlogs. మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. మనం ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్తో హెర్బల్ ఆయిల్ ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. దానికి ముందుగా మనం కోకోనట్ ఆయిల్ అయితే తీసుకున్నాము. ఇది చూస్తున్నారు కదా, పెద్ద బాటిల్ అండి, two hundred rupees, six hundred M L. ఈ క్వాంటిటీ అయితే తీసుకున్నాను నేను. మీకు కావాలితే కొంచెం తక్కువ తీసుకోవచ్చు, ఎక్కువ తీసుకోవచ్చు. ఇప్పుడైతే మందారాకులు, తమలపాకులు, ఇప్పుడు తులసాకు, కలబంద, మనం గోరింటాకు, గ్రే హెయిర్ ఎక్కువ ఉన్న వాళ్ళు కొంచెం గోరింటాకు పెంచుకొని గుప్పుడు వేసుకొని కొద్దిగా వేసుకుంటున్నాను. మందార పువ్వులు, ఇవి దేవుడి దగ్గర పెట్టుకున్నవేనండి. గులాబీ రేకులు దేవుడి దగ్గర పెట్టుకుని మనం ఒక కవర్లో స్టోర్ చేసుకుని ఈ విధంగా వాడుకోవచ్చు. ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ అయితే తీసుకుని ఈ విధంగా కట్ చేసుకోండి. నాలుగు ఉసిరికాయ ముక్కలు తీసుకుని ఈ విధంగా పొడి పేస్ట్ కింద చేసానండి కచ్చబెచ్చ. అల్లం కూడా అంతేనండి, కచ్చబెచ్చ నూరుకోవాలి ఈ రెండుని. తర్వాత ఫ్లాక్స్ సీడ్స్, మెంతులు two spoons, two spoons black seed onion అంటారు కదండి, ఆనియన్ సీడ్స్, రోజ్మేరీ లీవ్స్, దాల్చిన చెక్క, లవంగాలు. ఇక ఇప్పుడైతే మనం స్టవ్ మీద పెట్టుకుని ఇవన్నీ మొత్తం ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవడం అండి. తమలపాకులు, మందారాకులు, తమలపాకులు, తులసాకు చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తాన్ని యాడ్ చేసుకోవాలి. మొత్తాన్ని యాడ్ చేసేసుకుని ఇప్పుడు గోరింటాకు మనం తీసుకునే ఇంగ్రీడియంట్స్ అన్ని ఇందులో యాడ్ చేసుకుని మగ్గుతాన తర్వాత ఒకటి తర్వాత మనం ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ అయితే వేసుకుందామండి. చూస్తున్నారు కదా, గులాబీ రేకులు, మందార పువ్వులు ఇవన్నీ కూడా మనం ఇంట్లో ఇలా స్టోర్ చేసుకుని మనకి ఎప్పుడు కుదిరితే అప్పుడు ఇలా కాసేసుకోవచ్చండి. ఇంక ఇవన్నీ ఇంట్లో దొరికేవే కదండి, మనం బయట నుంచి కొనుక్కొచ్చిందల్లా ఉసిరికాయలు ఒకటి తెచ్చానండి. నాలుగు పెద్ద ఉసిరికాయలు తెచ్చుకుని ఈ విధంగా కచ్చబచ్చ నూరుకోవాలండి. అల్లం కూడా అంతే, కొంచెం కచ్చబచ్చ నూరుకు, మరీ పేస్ట్ మెత్తని పేస్ట్లో చేసుకోకర్లేదు. ఇంకా మీరు ఇవన్నీ కూడా ఇలా ఇంగ్రీడియంట్స్ అన్నీ తీసుకుని మిక్సీలోని మొత్తం అన్నీ కూడా పేస్ట్లా చేసేసుకోవచ్చండి. ఈ అవిసె గింజలు, ఫ్లాక్స్ ఇవి కాకుండా మిగతా ముందు ఆనియన్, తమలపాకులు, కలబంద ఇవన్నీ కూడా కావాలంటే మీరు మిక్సీలో కచ్చబచ్చ నూరేసుకోవచ్చండి. ఈ ఆనియన్ సీడ్స్ అనేది నేను ఆన్లైన్లో బుక్ చేసుకున్నానండి. ఫ్లాక్స్ సీడ్స్ మనకి చాలా తక్కువ కాస్టే. ఈ రోజ్మెరీ లీవ్స్ కూడా మీషోలో బుక్ చేసుకున్నానండి. ఇంక ఈ విధంగా మొత్తం దాల్చిన చెక్క కొద్దిగా ఒక పది లవంగాలు అయితే వేసుకోండి. మనం మెంతులు వేయడం వల్ల ఈ black flax seeds, onion seeds ఇవన్నీ కూడా చాలా యూస్ఫుల్ అండి హెయిర్కి అనేది. మనం వీటిని వాడడం వల్ల వచ్చే ప్రయోజనాలు ఏంటో కూడా నేను చెప్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. ఇప్పుడైతే ఆయిల్ కూడా యాడ్ చేసేసుకుని మొత్తం ఆయిల్ అంతా వేసేసుకున్నానండి. మీరు ఇంకా ఇవి అన్ని క్వాంటిటీ పెంచుకుని ఇంకా ఎక్కువ కాలతో కూడా చేసుకోవచ్చు. ముందుగా తక్కువ అయితే చేసుకుని చూడండి, మీకే అర్థమవుతుంది. హెయిర్ అనేది అసలు ఊడదండి. మనకి చిన్న బేబీ హెయిర్ కూడా స్టార్ట్ అవుతుంది ఇది రాసుకున్న దగ్గర నుంచి. నా హెయిర్ అయితే చాలా పలుచగా ఉంటుందండి. మా పాప హెయిర్ లాంగ్ అవ్వడానికి కూడా కారణం ఈ ఈ ఆయిల్ నేను ఎప్పటి నుంచో వాడుతున్నాను తనకి.
ఈ విధంగా బాగా మరగపెట్టుకోవాలండి. ఇవన్నీ ఈ విధంగా మరగపెట్టుకుని మనం కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు మరగపెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, మనం నేనైతే ఆన్ ఇది ఐరన్ మూగుడు అంటారు కదండి, అదండి నా దగ్గర అది ఉంటే అది దాంట్లో వేసుకున్నాను. మీ దగ్గర ఏది ఉంటే అది వాడుకోండి. ఏ ఐరన్ అనేది కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి త్వరగా మాడిపోదండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. ఇవి ఇలాగ మనం ముక్కల కింద కట్ చేసుకుని వేసుకున్నాం. కావాలంటే మీరు పేస్ట్ కింద కొంచెం కచ్చబెచ్చ నూరుకుని అయినా వేసుకోవచ్చండి ఆన్ ఆయిల్లో. ఏదైనా సరే కొంచెం మనకి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, మాడుతుంది, కలర్ అయితే చేంజ్ అవుతుంది చూస్తున్నారు కదా. ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యే వరకు చేసుకోవాలండి. మనం ఇప్పుడైతే నేను బాగా పలుచుకున్న క్లాత్ తీసుకున్నాను. లేదంటే మీ దగ్గర స్ట్రీ స్ట్రైనర్ పెద్ద పెద్దవి ఉంటాయి కదండి, వాటితో అయినా వడపోసేసుకోవచ్చు. ఏది కుదిరితే అది వీలుని బట్టి చేసుకోండి. ఈ విధంగా నా దగ్గర పల్చని చున్నీ ఉంటే నెట్ చున్నీ వాడుతున్నాను. మొత్తం ఇలా గట్టిగా పిండేసుకోవాలండి. చాలా ఆయిల్ అంటూ ఉంటుంది లోపల, ఆయిల్ అంతా మెత్తగా గట్టిగా పిండేస్తాను పిండేసుకోవాలండి. ఈ విధంగా పిండేసుకుని ఇప్పుడు మనం ఇందులో ఆలివ్ ఆయిల్, ఆముదం ఇవన్నీ కలుపుకోవాలి. చాలా గట్టిగా అంటే గట్టిగా పిండుకోవాలండి. పిండుకుంటేనే మనకి ఇందులో ఆయిల్ అనేది ఇంకా ఉంటుంది. మనకు కొంచెం చేయి నొప్పి పడుతుంది, అదొకటే చూసుకోండి. ఇంకా ఆలివ్ ఆయిల్, ఆముదము, నేను ఒక గాజుది సీసా తీసుకున్నానండి. విటమిన్ ఈ విటమిన్ క్యాప్సూల్స్ అంటారు కదా అది. ఇప్పుడు లాస్ట్లో కొంచెం గోరువెచ్చగా ఉండగా two spoons olive oil, two spoons ఆముదము. ఇప్పుడు మనం ఈ విటమిన్ క్యాప్సూల్ అనేది మనం ఎప్పుడు అంటే ఆయిల్ అప్లై చేసుకుంటే అప్పుడు కలుపుకుంటే సరిపోతుందండి. ఈ విటమిన్లో చాలా ఉంటాయి పోషకాలు అనేది. ఇప్పుడైతే ఆయిల్ నేను ఇందులోకి వేసేసుకున్నానండి. ఇప్పుడు మా పాపకైతే ఇప్పుడు హెయిర్కి ఆయిల్ అయితే పెడతాను. వీటి వల్ల ఉపయోగాలు ఏంటో కూడా చూద్దామండి. మనం ఇది స్కాల్ప్ నుంచి చాలా స్మూత్గా అప్లై చేసుకుంటూ రావాలండి. అప్పుడే మనకి హెయిర్ అనేది బాగా గ్రోత్ అవుతుంది. పైన కూడా బాగా నుదుటి మీద ఇదంతా కూడా బాగా రుద్దాలి. ఎక్కువసేపు మర్దన చేయలేండి ఆయిల్ అనేది. మనం ఈ ఆయిల్ వాడడం వల్ల ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందామండి. ఇప్పుడు మందారాకుల్లో content vitamin C and amino acids ఉంటాయి. అండ్ హెయిర్ గ్రోత్కి కూడా బాగా ఉపయోగపడతాయండి. హెయిర్ ఫాల్ అవ్వకుండా కాపాడతాయి. ఇక రెండోది వచ్చేసి తమలపాకుల్లో మనకి vitamins A, B one, B two and C ఉంటాయండి. ఈ తమలపాకుల్లో హెయిర్ గ్రోత్కి బాగా ఉపయోగపడటమే కాకుండా ఇవి రోజు రెండు ఆకులు తింటే చాలా మంచిది కూడానండి. అలాగే మూడోది వచ్చేసి తులసాకుల్లో మనకి యాంటీ బ్యాక్టీరియల్ మరియు యాంటీ ఫంగల్ లక్షణాలు ఉన్నాయండి. ఇవి చుండ్రు నివారించడంలో బాగా సహాయపడతాయి. ఈ తులసాకును ఆయిల్తో భాగంగా కాకుండా భాగంలో చేర్చడం వల్ల చాలా మంచి అయితే జరుగుతుందండి. ఇక కర్రీ లీవ్స్ అయితే నేను యూస్ చేయలేదు, మీ దగ్గర ఉంటే యూస్ చేయండి. కర్రీ లీవ్స్ అయితే నా దగ్గర లేవు. కర్రీ లీవ్స్ యూజ్ చేయడం వల్ల హెయిర్ థిక్నింగ్గా థిన్నింగ్గా చేస్తుందండి. అండ్ హెయిర్ లాస్ అవ్వకుండా చేస్తుంది. అందుకే మనం కర్రీ లీవ్స్ని కూడా ఎక్కువగా ఆయిల్స్లో వంటల్లో వాడుతూ ఉంటామండి. ఇక గోరింటాకు చుట్టూ రాలే సమస్యను గోరింటాకు తగ్గిస్తుంది. దీనిలో ఆయిల్స్లో యూజ్ చేయడం వల్ల చాలా మంచి అయితే జరుగుతుందండి. వైట్ హెయిర్ రాకుండా చేస్తుంది. ఇక మందార పువ్వులు యాంటీ ఆక్సిడెంట్ గుణాలు ఉన్నాయండి. విటమిన్ ఏసి, ఎమైనో యాసిడ్స్ ఉంటాయండి వీటిలో. మందారం జుట్టు మెరుపును పెంచడమే కాకుండా జుట్టు పెరుగుదలకు సహాయపడుతుంది. తలలో చుండ్రును తొలగించడంలో కూడా ఉపయోగపడుతుందండి. ఇక గులాబీలు అందానికే కాదు, అది అది జుట్టు పెరుగుదలకు కూడా సహాయపడుతుందండి. ఇంకా కలబంద వచ్చేసి మనకి జుట్టు చివర్లు చిట్టుపోకుండా మరియు చుండ్రు వంటి సమస్యలకు కూడా బాగా పనిచేస్తుందండి. ఇక ఆమ్లా వచ్చేసి మనకి జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. దీనిలో మనకి విటమిన్ సి ఉంటుందండి. జుట్టు రాలడాన్ని నివారిస్తుంది. స్కాల్ప్ ఆరోగ్యంగా ఉంటే జుట్టు ఆరోగ్యంగా ఉంటుందండి. తద్వారా ఊడడం తగ్గుతుంది. ఇంకా ఉల్లిపాయ వచ్చేసి జుట్టు పెరుగుదలకు చాలా బాగా పనిచేస్తుందండి. జుట్టు సల్ఫరా సరఫరా చేస్తుంది సల్ఫర్ సరఫరా చేస్తుంది. దీనివల్ల జుట్టు బలంగా తయారవుతుందండి. మనకు జుట్టు అనేది రాలకుండా చేస్తుంది. ఇక అల్లం వచ్చేసి ఇలా ఇలాగ ఆయిల్స్లో చేర్చడం, జుట్టుకి రాయడం వల్ల మనకి స్కాల్ప్లో రక్త ప్రసరణ మెరుగుపడుతుందండి. ప్రతి ఒక్క వెంట్రుక కుదుళ్లకు మేలు చేస్తుంది. ఇక అవిసె గింజల్లో ప్రోటీన్లు, విటమిన్ బి మరియు ఈ పుష్కలంగా ఉంటాయండి. జుట్టు ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. జుట్టును నెరిసిపోకుండా నిరోధించడంలో కూడా సహాయపడుతుందండి. ఇక మెంతులు జుట్టుకు రా జుట్టు రాలకుండా ఆపుతుందండి. పగుళ్ళను తగ్గించడానికి మరియు జుట్టును చాలా సంరక్షిస్తుంది. ఆనియన్ సీడ్స్ వచ్చేసేసి మనకి వీటిని ఉల్లి ఉల్లిపాయ గింజలు అంటారండి. జుట్టు సిల్కీగా మరియు ఆరోగ్యంగా ఉండడానికి ఈ ఆనియన్ సీడ్స్ అనేవి బాగా ఉపయోగపడతాయి. ఇవి జుట్టు ఒత్తుగా కనిపించేలా చేస్తాయి. జుట్టు యొక్క మెరుపును కూడా పెంచుతుందండి ఇవి. ఇక రోజ్మెరీ అనేది నూనెలో ఉపయోగించడం వల్ల జుట్టు పెరుగుదలకు బాగా ఉపయోగపడుతుంది. స్కాల్ప్లో రక్త ప్రసరణకు మెరుగుపడుతుందండి. వెంట్రుకల కుదుళ్ళు తగినంత పోషకాలు మరియు ఆక్సిజన్ అందిస్తాయి. ఇంకా దాల్చిన చెక్క బట్టతల మరియు జుట్టు రాలడాన్ని నివారిస్తుందండి. వీటిలో యాంటీ ఆక్సిడెంట్ కలిగి ఉంటుంది. ఇది జుట్టును డ్యామేజ్ కాకుండా రక్షిస్తుంది. జుట్టు ఎదుగుదలకు బాగా ఉపయోగపడుతుందండి. ఇక లవంగాలు జుట్టు ఆరోగ్యానికి ఎంతగానో ఉపయోగపడతాయండి. లవంగాల్లో ఐరన్, మ్యాంగనీస్, పొటాషియం, విటమిన్లు ఏ, సి, ఈ అండ్ సి మరియు బీటోకెరటిన్ పుష్కలంగా ఉంటాయండి. తలలో రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. జుట్టు రాలడాన్ని కూడా తగ్గిస్తుందండి. కొత్త జుట్టు పెరుగుదలకు బాగా పెంచుతుంది. ఇంకా ఫైనల్గా మనం ఆలివ్ ఆయిల్, ఆముదం, ఏ విటమిన్ క్యాప్సూల్స్ అయితే కలిపాం కదా. ఆలివ్ ఆయిల్ జుట్టుకి మంచి కండిషన్ చేసి జుట్టు మెరిసేలా చేస్తుందండి. స్కాల్ప్ని రిపేర్ చేస్తుంది. ఆలివ్ ఆయిల్లో ఫ్యాటీ యాసిడ్స్ పుష్కలంగా ఉంటాయి. ఆరోగ్యకరమైన జుట్టు పెరుగుదలకు ఎంతగానో ఉపయోగపడుతుందండి. ఇక ఆముదం వచ్చేసి నూనెలో విటమిన్ ఈ పుష్కలంగా ఉంటాయి. ఇవి జుట్టు ఆరోగ్యానికి మేలు చేస్తాయి. ఆముదం జుట్టు మెరిసేలా చేస్తుందండి మరియు అధిక జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది. విటమిన్ ఈ క్యాప్సూల్స్ విపరీతంగా జుట్టు ఊడిపోతున్నప్పుడు నివారించడానికి వీటిని ఉపయోగిస్తే జుట్టుకు చాలా మేలు చేస్తుందండి. స్కాల్ప్లో రక్త ప్రసరణ కూడా బాగా పనిచేస్తుంది. తప్పకుండా ఈ ఆయిల్ అందరూ ట్రై చేయండి.
మనం తీసుకున్న కోకోనట్ ఆయిల్ కూడా కొబ్బరి నూనె మాయిశ్చరైజ్ చేస్తుందండి, హైడ్రేట్ చేస్తుంది. అన్ని రకాల నష్టం నుండి మన జుట్టునైతే రక్షిస్తుంది. ఇది మన జుట్టు గరుకుగా మరియు బలహీనంగా మారకుండా చేస్తుందండి. జుట్టు పెరుగుదలకు ఎంతగానో ఉపయోగపడుతుంది. తద్వారా మీరు కోరుకున్న పొడవాటి సొగసైన మరియు మెరిసే జుట్టు మన సొంతం అవుతుందండి. చిన్నప్పటి నుంచి దీనికి కోకోనట్ ఆయిల్ అయితే యూస్ చేసేదాన్ని ఎక్కువగా. ఇక ఈ విధంగా అయితే ట్రై చేసేయండి. మనం ఈ ఆయిల్ అనేది రోజు పెట్టుకుని అప్లై చేసేసుకుని ఎప్పుడు హెడ్ బాత్ చేస్తాం అప్లై చేసుకోవచ్చండి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ మనకి ఇంటి లోపల దొరికేవే. మనం కొన్నే బయట నుంచి తెచ్చుకుంటే అవి కూడా పెద్ద ఎక్కువ కాస్ట్ కాదండి, చాలా తక్కువ కాస్ట్లోనే అయిపోయిద్ది. తప్పకుండా వీలైతే అందరూ ట్రై చేయండి. చాలా బాగా హెయిర్ అయితే పెరుగుతుంది. హెయిర్ బాగా లావుగా ఒత్తుగా కావాలనుకున్న వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. మన వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.